Show Christ.
Corrie Ten Boom సంగతి మీకు చెప్పుంటా, నేను మళ్ళీ గుర్తు చేస్తున్నాను. Corrie Ten Boom జైల్లో చాలా దారుణమైన శ్రమలు అనుభవించింది. ఆ జైలర్ ఒక ఆయన ఆమెకి జ్వరం ఎంత ఉందో రోజు చెక్ చేయటం కోసం, నాడి పట్టుకొని చూడటము కోసం ఆమెని <clears throat> నగ్నంగా నిలబెట్టేవాడు. అరే జ్వరం చెక్ చేయడానికి నగ్నంగా ఎందుకు నిలబెట్టాలంటే అదొక శాడిజం అనమాట. ఏంటంటే నువ్వు ఖైదీవి, నేను అధికారిని, నా ఇష్టం. నాజీ అధికారుల దౌర్జన్యాలు అనమాట. నాజీ చెరసాల్లో ఘోరమైన అవమానాలు పడింది. అంటే ఒక స్త్రీ పడకూడని అవస్థలన్నీ ఆమె పడింది. కొన్ని సంవత్సరాల పాటు మూర్ఖులు ఎదుట నగ్నంగా నడవటం, నిలబడటం, పనులు చేసుకోవటం అంత దుర్భరమైన జీవితం ఆమె జీవించింది. వాళ్ళు అలాగే చేయించేవారు. ఎందుకు మనకి ఈ అవస్థ, ఎందుకు మనకి అవస్థ అని చాలాసార్లు ప్రశ్నించేది. వాళ్ళక్క బెట్సీ అని ఆమె, వాళ్ళక్క ఓర్చుకో ఓర్చుకో, అలా అనకూడదు కోరి, ఓర్చుకో అని చెప్పేది. వాళ్ళక్క జైల్లోనే చనిపోయింది, ఘోరంగా చనిపోయింది. ఈమెకి ఆ కోపం అన్నీ ఉండిపోయినాయి. అనుకోని పరిస్థితుల్లో వృద్ధాప్యంలో 60 ఏళ్ల వయసులో సుమారు జైలు నుంచి బయటకు వచ్చింది. ఏం చేయాలి 60 ఏళ్ల వయసులో బయటకు వచ్చి? ఇంకో పని ఏమొచ్చు, ఇంక దేని పనికి వస్తుంది ఆ వయసులో? దేవుని సువార్త చెప్పుకుంటూ ప్రయాణాలు మొదలుపెట్టింది. ప్రపంచం అంతా తిరుగుతుంది. ఒక దేశం వెళ్ళింది, ప్రేమ గురించి మాట్లాడిందట. ప్రేమ గురించి మంచి బోధ చేసి స్టేజ్ దిగ్గానే ఒక ఆయన వచ్చాడట, షేక్ హ్యాండ్ ఇచ్చాడట. మేడం చాలా బాగా చెప్పారు, నైస్ మెసేజ్ అని షేక్ హ్యాండ్ ఇచ్చాడట. బదులు షేక్ హ్యాండ్ ఇవ్వటానికి అలా అనుకోని అతను ఫేస్ ఎంక చూడగానే రక్తం ఉడికిపోయిందట. ఇన్ని సంవత్సరాలు జైల్లో తను ఎవరైతే పైశాచిక కృత్యాలు చేసి తను టార్చర్ చేశాడో ఆ జైలర్ తను ఎదురుగున్నాడట. వాడిని చూస్తేనే రక్తం మరిగిపోతుందట. వాడేమో షేక్ హ్యాండ్ చేయి చాపి అలాగే చూస్తున్నాడు. ఏమో షేక్ హ్యాండ్ ఇవ్వటానికి మనసు లేదు, వాడిని చంపాలంత కోపం పుట్టుకొచ్చేస్తుంది. మరోవైపు మనస్సాక్షి పనిచేస్తుందట. ఇప్పుడు దాకా నువ్వు దేని మీద వాక్యం చెప్పావు? ప్రేమ గురించి కదా నువ్వు చెప్పింది. ఇప్పుడు వాడిని చూసి ఈసరించుకొని వెళ్ళిపోతే వాడేమంటాడు? చుట్టూ ప్రజలేమంటారు?
అంటే ఏం ఆలోచిస్తుందంట, ఇటువంటి వాడిని నేను ఇంకా మళ్ళీ లైఫ్లో భరించాలా, ఇప్పుడు కూడా వచ్చాడా, ఇక్కడ కూడా నేనే మళ్ళీ నవ్వుతూ మాట్లాడాలా, ప్రభా నా వల్ల కాదు ప్రభా, మనసులో ప్రార్థన చేస్తుందట. ఇవన్నీ క్షణాల్లో జరిగిపోతున్నాయి, అంతర్మదనం అంతా కూడా. ప్రభా నువ్వు నాకు హెల్ప్ చేయకపోతే నేనైతే ఈ మనిషిని ప్రేమించలేను, నా వల్ల అయితే కాదు. If only you can help me. అచేతనంగా చేయి పైకి లేసిందట గాల్లోకి, షేక్ హ్యాండ్ ఇచ్చేసిందట. తను ఆశ్చర్యపోయిందంట, నేను ఇవ్వగలనా షేక్ హ్యాండ్? అతను ఆశ్చర్యపోయాడంట, అమ్మ మీరు నాకు షేక్ హ్యాండ్ ఇస్తారు నేను ఊహించలేదు, మీరు ఎవ్వరు తిట్టుకొని ఏసడించుకొని వెళ్ళిపోతారు నేను అనుకున్నాను, but I never expected that you would shake your hands with me. అప్పుడు Corrie Ten Boom ఉందంట, నేను అనుకోలేదు సార్, ఎందుకంటే నాకు కూడా ఆ ప్రేమ రాదు, but it is Christ who helps us. నా లోపల ఉన్న క్రీస్తు ఆయన ప్రేమ నాకు సహాయం చేయబట్టి నేను ఇవాళ మీకు షేక్ హ్యాండ్ ఇచ్చి మీతో మాట్లాడగలుగుతున్నాను. నేనైతే మిమ్మల్ని హేట్ చేస్తాను, but because of Christ I can love you, I can love.